ఏంటి వీడియో ఓపెన్ చేస్తే ముగ్గులు కనిపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే బియ్యపు రాళ్ళు తయారు చేసుకున్నాను, బియ్యంలో తయారు చేసుకున్నాను ముగ్గురాళ్ళు. లక్ష్మీదేవికి బియ్యంలో ముగ్గులు వేసుకుంటే చాలా ఇష్టము. చాక్ పీస్లే వేయకూడదు, చాక్ పీస్లే వేస్తే అప్పులు ఎక్కువ అవుతుంది. బియ్యంలో వేసుకుంటే అయితే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ముగ్గురాళ్ళు ఇలా తయారు చేసుకుంటే మనకైతే ఒక వన్ మంత్ వస్తుంది. రాని ఫ్రెండ్స్ వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే రేషన్ బియ్యం తీసుకోండి. తీసుకున్న తర్వాత వన్ టంబ్లర్ నేనైతే తీసుకున్నాను. ఇదైతే ఒక త్రీ ఫోర్ టైం బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఇది ఓవర్ నైట్ నానబెట్టుకోండి, లేకపోతే త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోండి. నానిన తర్వాత అయితే ఇది మిక్సీ పెట్టుకోవాలి. చూడండి, నేనైతే నైట్ అంతా నానబెట్టుకున్నాను. నానిన తర్వాత అయితే ఒక జార్లో తీసుకొని మిక్సీ పెట్టుకోండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ దాకా చూస్తుందా మీకు అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు నా మిక్సీ అయితే కొంచెం వాటర్ వేస్తుందా మిక్సీ వెళ్తుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకోండి. ఇప్పుడైతే కాటన్ ఒక క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకొని వేసుకోండి, ప్లేట్ పైన వేసుకోండి. వేసుకున్న తర్వాత పిండిని వేసుకోండి. ఈ పిండి ముగ్గురు ఇలా ముగ్గురాలు తయారు చేసుకుంటే మనకైతే ఒక వన్ మంత్ వస్తుంది. మనమైతే డైలీ వేస్తాం దాన్ని. ఇలా వేసుకుంటే చాలా తెల్లగా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే పిండి వేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా చేసుకోండి. చేసిన తర్వాత ఇప్పుడైతే గట్టిగా బాగా ప్రెస్ చేసుకోండి. ఇంకా వాటర్ ఉంటుందని పిండిలో వాటర్ ఉంటే వచ్చేస్తుంది. నా మిక్సీ అయితే కొంచెంగా వాటర్ వేస్తుందా మిక్సీ పోతుంది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎంత ఉందో ఇట్లా గట్టిగా ప్రెస్ చేసండి, ప్రెస్ చేసుకోండి. ఇంకా మిగిలిన వాటర్ అంతా వచ్చేస్తుంది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, మీకు ఎలా ఉపయోగపడుతుంది, ఎలా యూజ్ చేసేది ఉపయోగపడుతుంది. చూడండి, గట్టిగా ప్రెస్ చేసుకోవాలా. చూడండి, ప్లేట్లో చూడండి ఎంత వాటర్ ఉందో చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని ఈ ఈ పిండిని వేసుకోండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. గట్టిగా ఎలా ఉందో పిండి, వాటర్ అంతా తీసినాం దాన్ని ఎలా ఉందో చూడండి, మీరే చూడండి. లైవ్లోనే చూపిస్తూ ఉన్నాను, అంతా మీ ముందే తయారు చేస్తున్నాను చూడండి. చూడండి, ఇలా ఉండాలి పిండి అయితే. చూడండి, పిండి అయితే ఇలా ఉండాలి, కొంచెం గట్టిగా ఇలా ఉండాలి. ఇప్పుడైతే రౌండ్గా బిల్ల బిల్లలుగా తయారు చేసుకోండి. ఇట్లా రౌండ్గా బిల్లగా ముగ్గపురాలు ఎట్లా ఉందో అలా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ తయారు చేసుకోండి. నీకు మీకు చూపిస్తున్నాను చూడు. ఇలా రౌండ్ ఇలా ఇలా రౌండ్ చేసుకోండి. ఇట్లా చేతిలో అమ్మకండి. అమ్మికిన తర్వాత చూడండి బిల్ల బిల్లగా తయారు చేసుకోండి. లేకపోతే ఇలా పొడవుగా చాక్పీస్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు.
ఇలా పొడుముగా చాక్పీస్ ఎలా తయారు చేస్తారో అలా కూడా చేసుకోవచ్చు. మనమైతే ఎక్కువగా చాక్పీస్ తయారు చే చాక్పీస్లో rangoli వేసుకుంటాం. దాన్ని చాక్పీస్లో వేస్తే అప్పులు ఎక్కువగా అవుతుంది. బియ్యం పిండిలో ఇలా వేసుకోండి. ఇప్పుడైతే సంక్రాంతి పండుగ వస్తుందని సంక్రాంతికి అందరూ బయట బియ్యం పిండిలో వేస్తారు. ఇలా వేసుకుంటే తెల్లగా బాగా కనిపిస్తుంది. అలానే కుండలు కూడా వేస్తారు దాన్ని సంక్రాంతి పండుగకి. కుండల పైన ఇలా తయారు చేసి వేసుకోండి, తెల్లగా బాగా కుండలు బాగా కనిపిస్తుంది rangoli. చూడండి, ఇలా సేపు మీకు ఏ సేపు కావాలో ఆ సేపు దొనుకోండి. నేనైతే చూడు ఇలా చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది ఎండలో ఒక టూ డేస్ త్రీ డేస్ ఆరబెట్టుకోవాలి, లేకపోతే ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక టూ డేస్ ఇలా పెట్టుకున్నాను. One and one and days పెట్టుకుంటే కూడా చాలు. చూడండి, ఇలా పెట్టుకున్నాను.
అయితే రెండు రోజులు ఎండలో పెట్టుకున్నాను ఈ ముగ్గురాళ్ళు అయితే. ఇప్పుడైతే ఎండ ఎక్కువ, ఒక రోజు వన్ అండ్ హాఫ్ అవర్ పెట్టుకుంటే చాలు. చూడండి, ఎక్కువగా ఎండలో పెట్టకూడదు. ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు. ఇట్లా ఇలా వేస్తే సౌండ్ రావాలి టప్పని. ఇలా వేస్తే టప్పని సౌండ్ వేస్తే అది ఎండినట్ల. ఒక బాక్స్ తీసుకోండి. ఇదైతే మనకు స్మెల్ లేకుండా ఒక టూ మంత్స్ ఉంటుంది. ఇలా చేసుకుంటే, చాక్ పీస్ యూజ్ చేయకుండా ఇలా చేసుకుంటే చాలా బాగా తెల్లగా బాగా కనిపిస్తుంది. కంటైనర్లో వేసుకున్నాను, ఒక బాక్స్లో వేసుకున్నాను. ఇదైతే నాకు one month one and half month వచ్చేస్తుంది డైలీ వేసుకుంటే. చాక్ పీస్ యూజ్ చేయకుండా ఈ ముగ్గురాల్లో వేస్తే తెల్లగా బాగా కనిపిస్తుంది. తయారు ఎలా యూజ్ చేసేదో, ముగ్గు ఎలా వేసుకోవడం చూస్తాం రండి. తీసుకోండి, గిన్నె తీసుకున్న తర్వాత ఈ ముగ్గురాళ్ళు వేసుకోండి. తర్వాత ఇప్పుడు కొంచెంగా ఒక టూ డ్రాప్ వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి చేతిలో. ఇలా బాగా కలుపుకోండి చేతిలో అయితే బాగా కలుపుకోండి. చూడండి, ఇలా ఉండాలి. నీళ్ళ కొంచెం మీడియంగా ఇలా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇలా కలుపుకోవాలి. ఒక కాటన్ క్లాత్ ఒకటి తీసుకోండి. ఇలా ఇలాంటి క్లాత్ ఒకటి తీసుకోండి. దీంట్లో వేసి ఇలా అద్దుకోండి.
ఈ వేళ్ళ తీసుకోండి. ఇలా తీసుకొని మరోసారి చూపిస్తున్నాను. ఇలా తీసుకొని ఈ వేళ్ళనే ఇలా అనుకోండి. బియ్యం పిండిలో వేస్తే తెల్లగా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే సంక్రాంతి వస్తుంది, దాన్ని అంతా బియ్యం పిండిలోనే యూజ్ చేస్తున్నారు. ఇలా వేసుకుంటే చాలా బాగా తెల్లగా కనిపిస్తుంది.
చాక్ పీస్ ఎక్కువగా యూజ్ చేయకూడదని, చాక్ పీస్ ఎవరు ఎంతగా యూజ్ చేసేలే. చాక్ పీస్ యూజ్ చేస్తే అప్పులు ఎక్కువగా అవుతుందని చెప్తారు. దాన్ని ఇలా యూజ్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. చూడండి, ఇలా వేసుకోండి మీరు. తర్వాత చూడండి, ఇలా ఎత్తుకోండి. ఇలా తీసుకొని ఇలా అనుకొని ఇలా ఈ వేళ్ళనే ఇలా వేసుకోండి. మీకు యా డిజైన్ కావాలో యా rangoli కావాలో అలా వేసుకోండి. మీకు వీడియో చూపిస్తున్నాను, ఏదో సింపుల్గా అలా వేస్తున్నాను. చాక్ పీస్ యూజ్ చేయకుండా ఇలా వేసుకోండి, తెల్లగా బాగా కనిపిస్తుంది. భీమ్ భీమా బియ్యం పిండిలో ఇలా చేసుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్నాను. మీకు యా యా rangoli కావాలంటే ఆ rangoli వేసుకోండి. గ్యాస్ పైకి కూడా వేస్తున్నాను చూడండి. మనమైతే శుక్రవారం అయితే ఉదయం డైలీ వేస్తారు దాన్ని. ఇలా బియ్యం పిండిలో వేసుకోండి. నాకు పొయ్యి పైన కూడా వేసి చూపిస్తున్నాను. అందరూ అయితే శుక్రవారం అయితే ఇలా చేసుకుంటారు. దాన్ని చాక్ పీస్ యూజ్ చేయకుండా బియ్యం పిండిలో ఇలా వేసుకోండి. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి. చూడండి, నేనైతే ఏదో సింపుల్గా వేస్తున్నాను వీడియో కోసం అయితే. గ్యాస్ పైన కూడా వేసుకున్నాను చూడండి. ఇలా బియ్యం పిండిలో బియ్యపురాలు చేసుకొని ఇలా యూజ్ చేసేసుకోండి. కడప కూడా వేస్తారు దాని చాక్ పీస్లో. బియ్యం పిండిలో వేసుకోండి. చూడండి, ఇలా వేసుకోండి. ఈ వేళ్ళ తీసుకోవల్ల చూడండి, ఇలా వేసుకుంటే బాగా తెల్లగా కనిపిస్తుంది. మనమైతే బియ్యం పిండిలో ఇలా వేసుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. బియ్యం పిండిలో బియ్యం పిండిలో ఇలా వేసుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దాన్ని బియ్యం పిండిలో rangoli వేసుకుంటే మీ ఇలా మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వేస్తే కూడా మూగ జీవులు చీమలు అదంతా తినుకుంటుంది. అదంతా మనకే దాని పుణ్యము. బియ్యం పిండిలో మీరు ట్రై చేసి చూడండి. చూడండి, మీకు ఎలా కావాలో అక్కడ వేసుకోండి. నేను వీడియో కోసం మీకు చూపిస్తున్నాను.
కున్నాను. చాలా బాగుంది, బా చల్ల తెల్లగా బాగా కనిపిస్తుంది. చాక్ పీస్ యూజ్ చేయకూడదని ఇలా యూజ్ చేసుకోండి. ఇలా వేసుకున్నాను, మీరు వేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే ఇంకా ఎవరైనా నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోని లైక్ ఇవ్వండి. మరో వీడియోలో కలుస్తాం. Bye friends. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇదే చూడండి, ఇలా వేసుకున్నాను. మనకైతే సంక్రాంతి పండుగ వస్తుందని మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకైతే చాలా ఉపయోగపడుతుంది వీడియో. నాకు నా చిన్న వీడియో ఇలా ముగిసింది. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. వీడియోలో కలుస్తాం. బాయ్.